హాయ్ చెప్పు, హాయ్
ఎర్రచందన చెట్టు పెట్టవా?
చెప్పు.
ఇది ఎర్రచందనం అంట.
ఇట్లా మొక్కు.
లోపల పోషమ్మ తల్లి తోడై
అమ్మమ్మ దగ్గర అమ్మమ్మ దగ్గర.
ఇగో ఆడ ఉన్నది చూడు ఎర్రరా.
అది ఎక్కనికి రాదు కదా.
నా అసలు ఏమున్నదన్న అందులో ఏం లేదు.
యాప చెట్టు అంటే నీకు చాలా ఇష్టం ఉన్నట్టుంది. యాపాకంటే ఇష్టం ఉన్నట్టుంది.
మీకే బోనాలకు ఎక్కడ
బోనాలకు అక్కర వస్తాయా? ఆహా, ఇంటికి తీసుకుపోనీకా?
ఆ మండి అయిపోగా పట్టుకున్నాం అయితే.
అగో మన ఆ మండనంటే ఇడవరా.
ఈ సేవలెన్నో చేస్తున్నావు శివుని కంట మందు హారాని వైనవయ్యా, కలియుగ మందు నా నీవు శేషాచలమైనవయ్యా, ఎంకన్నా స్వామి నీపై ఏకంగా కొలువున్నాడు, నాగుల చవితి నాడు అన్నా నాగన్నా
రెండు రెండు అంటే ఏ పట్టుకోరా చెయ్యి, పట్టుకోరి, ముగ్గురు పోస్తారు పట్టుకో. అందరు మంచిని పోయాలి, అందరు పోయాలి కదా పాలు. పోయా మనిషిని పోయాలి కదా.
అతి బలంత కొలుతురు నీకు కోడే నాగన్నా ఉండేనయ్యా, మచ్చ మచ్చాకు నీకు మంత్రాలు వేసేరయ్యా. లోపల పోషమ్మ తల్లి తోడై ఉండు.
ఇట్లా మొక్కు.
రావు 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 పోషమ్మ పోషమ్మ రాజులు గులవంగ పోషమ్మ పోషమ్మ.
గుర్తుగల్లా పెద్దమదేవి గుండంలా దుంకే ఓ గుండంలో దుంకే మాయమ్మ రాణి కమావో రాణి కమావో రాణి కన్నదోడం కన్నా తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ అమ్మ ఎర్రంగా ఊసినాది ఎం బెల్ల కింద ఎం బెల్ల కింద ఎత్తినారు యాదవరాజులు ఎండి వందనాలే పైడి వందనాలు.
గంగ నీకు శరణి గడియాగవమ్మా. మూడు కాలనాడు గంగా మర్యాద గౌరీ మర్యాద ఇట్లా ఉండంగా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మర్యాద ఇట్లా ఉన్నది. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పుట్టల పుట్టింది భూలోకం మిగిలింది గంగల దొరికింది గాంభీరాలు రేవల దొరికింది రేణుకా ఎల్లమ్మ విషమ దొరికింది పరమజ్యోతి రేణుకా రేణుకా. నా నాయకుల ఎల్లమ్మ నాయకుల పోషమ్మ నాయకుల పోషమ్మ మైసమ్మో మైసమ్మ. నాడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ లగ్గం ఒక్కడైంది నాగవెల్లి కాలేదు పదహారు పండుగ వెళ్ళలేదు పందిరి కొమ్మ మర్రయ్యలేదు. అలనాడు పాపకారి కార్తీక రాజు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ నాగవెల్లి ఎడగొట్టాలని చెప్పి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ మారు వేషం కట్టినాడా. ఆ కార్తీక రాజు మారు వేషం కట్టుకుని అమ్మవారు రేణుక ఎల్లమ్మ నాగవెల్లి ఎడగొట్టిండాట. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ నాగవెల్లి ఎడగొట్టేప్పుడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అంటది, అరే పాపకారి కార్తీక రాజు లగ్గం ఒకటైంది నాగవెల్లి కాకుండా ఇలా మారవేషం కట్టిన నాగవెల్లి ఎడగొడతావారా అని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ గుండెలకు బిల్లు అన్నదమ్మో.
అవునా?
పచ్చని పందిట్ల కింద అమ్మవారు రేణుకా ఎల్లమ్మ గుండెలకు బిల్లు ఉన్నదే అమ్మా. పచ్చని పందిట్ల కింద అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కుప్పల కూలింది ఎల్లమ్మో ఎల్లమ్మ. ఇక మోకాన కొంగు పెట్టే ఎల్లమ్మో మోకాన కొంగు పెట్టే ఎల్లమ్మరా.
ఎల్లమ్మదేవి
ఓనాద ముని రాజా ముని రాజు
ముని రాజా ముని రాజా
ఇక నానాద ముని రాజా ముని రాజా రాజు లగ్గం ఒక్కడైనాది ఓ నాదుడు.
నాగనాథ ముని రాజా ముని రాజా రకమొక్కడైనది ఓనాదుడా
ఇక నాగవెల్లి కాకపాయే కాకపాయే ఇక పదహారు పండుగ వెళ్ళలేదు వెళ్ళలేదు
నాగ వెళ్ళి కాకపాయే కాకపాయే పదల పండుగ వెళ్ళలేదు వెళ్ళలేదు
పందిరి కొమ్మ మర్రయ్యలే మర్రయ్యలే నన్ను నన్ను చేసుకొని ఓ నాదుడా
మరేయలే మరేయలే నువ్వు నన్ను చేసుకొని ఓనాదుడా
ఒక్కరోజు సుఖపడలే ఓ నాదుడా.
ఒక్కరోజు సుఖపల్లే ఓనాదుడా
ఆ పచ్చని పందిట్ల కింద ఓ దేవుడు
పచ్చని పందిట్ల కింద ఓ దేవుడు
ఓల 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 ఓలరా
ఓల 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 ఓలరా
అమ్మ ఓల పోస్త ఉన్నది ఎల్లమ్మో
ఓల పోసలాగినది ఎల్లమ్మ
అమ్మ కల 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 ఎల్లమ్మరా.
కల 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 ఎల్లమ్మరా
అమ్మ కన్నీరు తీయబట్టే ఓ దేవుడు
కన్నీరు తీయవట్టే ఓ దేవుడా
ఆ రాత మీద మన్ను వెయ్యా మన్ను వెయ్యా
రాత మీద మన్ను అయ్యా మన్ను అయ్యా
నా రాతెట్లా రాసినవురా ఓ దేవుడు.
రాజెట్ట రాసినవురా ఓ దేవుడా
గీత గీస బ్రహ్మదేవా బ్రహ్మదేవా
గీత గీత బ్రహ్మదేవా బ్రహ్మదేవా
నువ్వు ఏమి గీత గీసినవురా మా నాయనా.
ఏమి గీత గీసినవురా మా నాయనా
కోతి కన్న గీత చక్కదనం అంటారే
పో, పో, నువ్వు
కోతి కన్న గీత చక్కగా కనమంటారే
నా గీత చక్కదనము లేదే అమ్మలారు
ఏం కాదు పో, ఏం కాదు పో, ఏం రాదు పో దేవుడు.
నా గీత చక్కదనము లేదే అమ్మలారా
చక్కదనం లేదే అమలారా
నా రాత చక్కదనము లేదే అమ్మలారా.
చక్కదనం లేదే అమలారా
అమ్మ ఇటు నుంచి చూద్దా సార్ అన్ని కానొస్తాయి. ఓల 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 ఓల
ఓల ఓల ఓల ఓల ఓల ఓల
అమ్మ ఓల పోస్తా ఉన్నదమ్మా ఎల్లమ్మరా.
ఓల బొస ఉన్నదమ్మా ఎల్లమ్మరా.
ఓల ఓల శోకము ఓల పోస్తా ఉన్నది కలకల శోకము కన్నీరు తీస్తుంది ఎల్లమ్మో.
ఏయ్
నా అమ్మవారు ఎల్లమ్మ గురుడు ఎల్లమ్మ.
అమ్మవారి రేణుకా ఎల్లమ్మ ఉలవల సుఖంలో పోసుకున్న కలకల సుఖం కన్నీరు తీసుకుంటూనే నాదా జమదగ్ని రాజు నిన్ను ఎడ్డోడా నెక్కియబోతుని గుడ్డోడా నీకు పియ్యబోతుని నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతే నేను అక్కడికి వస్తాను నాదా, నీ ఎంట నేను వస్తానాదు నాదా అని అమ్మవారు రేణుకా ఎల్లమ్మ జమదగ్ని ఇద్దరు కలిసి పోయి అమ్మలారా రామ రామ అయ్యయ్యో రామ దైవమాయా తెలవదాయే రామ రామ అయ్యయ్యో రామ
దైవమాయా నిర్మలాయే రామ రామ అయ్యయ్య రామ
అమ్మ ఒల ఒల శోకమమ్మ ఒల వస్తాయిగా ఉన్నదేమి అమ్మవారు ఎల్లమ్మ దేవి
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ
అమ్మా కలకాల శోకమేమి కన్నీరు తీస్తదమ్మా కలకాల శోకమమ్మా
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఒల ఒల శోకములు పోసుకున్న కలకల శోకం కన్నీరు తీసుకున్న అమ్మవారు రేణుకా ఎల్లమ్మ జమదగ్ని రాజు అద్దాన అడవిలో వెళ్ళిపోతూ ఉన్నారే.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ
అమ్మా ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతాయిగా ఉన్నారమ్మా ఎక్కరాని కొండలైనా
రామ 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 రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ
అమ్మా దిగరాని కొండలైనా దిగిపోతాయిగా ఉన్నరేమి దిగరాని కొండలేవిరా
రామ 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 రాఘవ రామన్న రామ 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 రామ
ఎక్కరాని కొండలు ఎక్కుకుంటా దిగరాని కొండలు దిగుకుంటా అద్దాన అడవి లోపల వెళ్ళిపోతూ ఉన్నారమ్మో.
రామ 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 రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ
అర్ధనాడిలోకి వచ్చింది ఎల్లమ్మ ఎల్లమ్మ గుడ్డలు రామ రామ శెట్టి పడ్డది కాబట్టి ఈ పట్టణానికి నేను ఇలా మట్టేడు మావరాని పేరు పెడతా ఉన్నా. మట్టేడు మావరం పేరు పెడతా మట్టేడు మావరంలో రాజమేలు దేశమేలు అని చెప్పినప్పుడే మట్టేడు మావరం రాజమేలు దేశమేలు అని అమ్మవారి రేణుకా ఎల్లమ్మకు జమదగ్గి ఉండా చెప్పి వెళ్ళిపోయినాడట. బామారేణుకా ఎల్లమ్మ మంత్రానికి వెళ్ళిపోతాను నువ్వు ఇలా మట్టేడు మావరంలో నిమ్మలంగా ఉండు బామారేణుకా ఎల్లమ్మ.
ఎవరున్నారా ఈడ? ఏమో.
సరే నా జమదగ్గి నువ్వు వెళ్ళిపోతున్నావు కానీ వెళ్ళిపోయినా కానీ నీకు ఆపదే కలగొచ్చు సంపదే కలగొచ్చు. నువ్వు వెళ్ళిపోయినా కానీ నీకు ఆపద కలిగితే సంపద కలిగితే నాకు ఎట్లా తెలవాలి నాదా, నాకు చెప్పు నాదా. నాకు ఆపద కలిగినట్టయితే సంపద కలిగితే బామారి రేణుకా ఎల్లమ్మ నేను మంత్రానికి వెళ్ళిపోతున్నప్పుడు మీరు దీవెన పెట్టినట్టు నువ్వు కీడు దీవెన పెడుతున్నావు బామారి రేణుకా ఎల్లమ్మ. ఇలా అందుకే మీ ఇల్లు బామా అసలు నువ్వు రెండకలలు ముండకలలు కన్నప్పుడు సత్యంతలు కూడా సత్యాన బోనం నిత్యంతలు కూడా నిత్యాన బోనం తీసుకొని నువ్వు సత్యాన బోనం నేను ఎక్కడ అక్కడ తీసుకురావాలి బామా. ఆ సత్యాన బోనం తీసుకొచ్చినట్టు నేను తిరిగి లేస్తాను చెప్పిందంట అలనాడు జమదగ్ని మునీశ్వరుడు. అలనాడు అమ్మవారి రేణుకాయలమ్మ సత్యాన బోనం తీసుకుని కారణం పుట్టకాడికి ఎట్లా పోయింది అమ్మవారి రేణుకాయలమ్మ. ఇలా నాడు కూడా నాయక వారి ఇంటి లోపల అమ్మవారి రేణుకాయలమ్మ సత్యానం దాని కూడా సత్యాన బోనం నిత్యంతలు కూడా నిత్యాన బోనం తీసుకొని ఇలా కారణం పుట్టకాడికి వచ్చి సత్యాన బోనం ఎక్కించి ఉడకంగా ఓడి వాళ్ళ బియ్యం పోసి ఇలా అమ్మవారి రేణుకాయలమ్మ కచ్చంత వేస్తాం. ఇలా నాడు అమ్మవారు పోషమ్మ అమ్మవారు మైసమ్మ మల్లికార్జున స్వామి పాలు దావిచ్చే మహానుభావుడు.
ఏ.
ఓ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఆడ హాయ్ చెప్పు.
అది చూసినావా, చెంప వాళ్ళ కొడతాటనే.
అగో హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు,
అది వీడియో తీయాలి, మమ్మీ చెప్దాం. నేనా?
హాయ్ చెప్పు, ఆడ హాయ్ చెప్పు. వీడియో తీస్తు.
ఓహో, నీదేనా ఇది?
Bye friends, hi friends.
Varnika vlogs. మేమైతే మా చెల్ల వాళ్ళ ఇంటి దగ్గర పండుగ చేస్తున్నాం, పోషమ్మ పండుగ. ఇక్కడ పుట్ట కమ్మడానికి వచ్చినాము, పుట్ట తీసుకొని వెళ్తున్నాము. కమ్మినాము, అయిపోయింది. ఇంకా తీస్తున్నారు, ఇక తీసుకొని వెళ్తున్నాం.
ఇగో ఈమెనా పుట్ట, ఈమెనా పుట్ట.
అన్నా అన్నా కుక్క వచ్చింది.
అగో అమ్మమ్మ హాయ్ చెప్తుంది.
కదా నా పోనీ.
ఈడుంది ఫ్రెండ్స్.
Hi friends.